హలో అండి, నమస్తే. Welcome back to our channel Vinya kitchen and vlogs. ఈరోజైతే మనం స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ స్వర్ణగిరి టెంపుల్ అయితే తెలంగాణలో ఉంటుంది. హైదరాబాద్ టు వరంగల్ రూట్లో అయితే మనకి టెంపుల్ ఉంటుంది. భువనగిరికి దగ్గరలో ఉంటుంది. అండ్ యాదగిరి గుట్టకైతే ఒక ట్వంటీ కిలోమీటర్స్ ముందే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ని అయితే యాదాద్రి తిరుమల అని పిలుస్తారు. అండ్ ఈ టెంపుల్ ఏమో March six two thousand twenty ఫోర్లో అయితే ఓపెన్ చేశారు. ఓపెన్ చేసినప్పటి నుంచి కొన్ని లక్షల మంది భక్తులైతే ఈ టెంపుల్ని అయితే దర్శించుకున్నారు. ఇంకా మనం ఎందుకు లేట్ చేయాలి, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు వెళ్దామని అయితే చాలా వెయిట్ చేసాము. లాస్ట్కి అయితే ఆ దేవుడు ఇంకా ఇప్పటికి మనకి ఆయన దర్శనం అయితే కల్పించారు. ఇంకా మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళిన తర్వాత అయితే టెంపుల్ విజువల్స్ అయితే ఎంట్రన్స్లో ఇలా ఉంటాయి. అండ్ ఇక్కడైతే పాద ప్రక్షాళన చేసుకోవడం కోసం అయితే ఇక్కడ వాటర్ కూడా మనకి ఉన్నాయి. ఈక్షుగాడు చూడండి, పాపం వాడైతే ఫుల్గా యాదగిరిగుట్ట ఇంకా సురేంద్రపురి అన్నీ తిరిగి తిరిగాము, బాగా అలసిపోయాడు. కార్లో పడుకున్నాడు వాడు, కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్సే పడుకున్నాడు. వాడినైతే లేపి అయితే పైకి తెచ్చేసాం. ఇంకా వాడికి అందుకే మత్తు మత్తుగా ఉంది. అండ్ ఇదిగోండి వాళ్ళ తాతయ్య అయితే పైన గురంపళ్ళు వేసుకున్నాడు. మీకు ఎప్పుడు మీకు ఎవరితోనైనా మీ తాతయ్యలతో ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా చేశారా? మేమైతే చిన్నప్పుడు మా తాతయ్య మమ్మల్ని అలాగే ఊరికి తీసుకెళ్ళేటప్పుడు నడిచి వెళ్ళేవాళ్ళం, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఆ ఊరు వెళ్ళేటప్పుడు అయితే ఇలా మా తాతయ్య కూడా మమ్మల్ని అలాగే ఎత్తుకునేవారు. అండ్ దర్శనం అయితే ఎంత పీస్ఫుల్గా అయిందంటే చాలా బాగా అయింది అసలు, వర్ణనాతీతం దర్శనం అయితే మాకైతే ఈరోజు జరిగిన దర్శనం. మేము వీకెండ్స్లో వెళ్ళకుండా వీక్ డేస్లో అయితే వెళ్ళాము. అందువల్ల దర్శనం అయితే మాకు చాలా ఫ్రీగా జరిగింది. మేము ఫ్రీ దర్శనంకి వెళ్ళకుండా టికెట్ తీసుకుని అయితే వెళ్ళాము. కరెక్ట్గా ఈవినింగ్ టైంలో స్వామివారికి పూజ చేసి ప్రసాదం పెట్టి హారతి పెడతారు కదా, ఆ టైంలో అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అయితే కర్టెన్స్ అయితే క్లోజ్ చేసి ఆ లోపల అర్చకులు అయితే దేవుడికి పూజ చేస్తున్నారు. అయితే ఇంకా కరెక్ట్గా గర్భ గర్భాలయంకి ముందైతే గర్భగుడికి ముందైతే మేమైతే కూర్చున్నాం చక్కగా. ఆ సరౌండింగ్స్లో టెంపుల్ లోపల మేళ తాళాలు అన్నీ అసలు ఎంత బాగా అనిపించాయి అంటే అసలు అక్కడ నుంచి బయటికి రాబుద్ది అవ్వలేదు అసలు. మినిమం ఒక half an hour forty minutes అయితే మేము ఆ టెంపుల్ లోపల గర్భగుడికి ఎదురంగానే కూర్చొని అయితే ఉన్నాము. ఒక్కసారి అయితే ఇంకా స్వామివార్లు పూజ చేసిన తర్వాత ఇంకా కర్టెన్ ఓపెన్ చేసినప్పుడైతే లిటరల్లీ గూస్ బంప్స్ అసలు అందరికీను. నాకైతే ఎంత ఏడుపు వచ్చింది, ఎందుకంత ఏడుపు వస్తుందో నాకే అర్థం కాలేదు. కళ్ళలోంచి మొత్తం నీళ్ళు అయితే ఫుల్గా తిరిగేసాయి. ఇంకా ఆ ఎక్స్పీరియన్స్ అసలు ఇంకా ఇంకెప్పుడు చేయలేమేమో, అంత అద్భుతంగా అయితే మాకు ఈరోజు అయితే దర్శనం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అసలు. అండ్ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాం. మనమైతే లోపలికైతే ఫోన్స్ అలౌడ్ ఉండవు, బయటే ఇచ్చేసేయాలి. తర్వాత బయటకు వచ్చాక ఫోన్స్ అయితే తీసుకొని ఇవైతే అన్నీ షూట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి జలనారాయణ స్వామి. అసలు ఈ స్వర్ణగిరి టెంపుల్ ఇంత ఫేమస్ అవ్వడానికి one of the main reason ఈ జలనారాయణ స్వామి. చాలా అట్రాక్టివ్గా చాలా బాగుంటారు. మనకి దశావతారం మూవీలో, కమల్ హాసన్ దశావతారం మూవీలో మనకి చూపిస్తారు కదా, ఆయనే ఈయన. మేము వీక్ డేస్లో వెళ్ళడం వలన ఇక్కడైతే చాలా ఖాళీగా ఉంది. అదే వీకెండ్స్లో వెళ్ళారంటే చాలా రష్ ఉంటుంది టెంపుల్లో అయితే. అండ్ స్వర్ణగిరి టెంపుల్ విజిట్ చేయాలంటే మెయిన్ ఈవినింగ్ సిక్స్ తర్వాత అయితే మనకి చాలా బాగుంటుంది టెంపుల్ విజిట్ చేయడానికైతే. అండ్ ఇదైతే పై ఫ్లోర్ నుంచి అయితే తీసాను, ఫస్ట్ ఫ్లోర్ నుంచి. చాలా బాగుంది విజువల్స్ అయితే చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకా లైటింగ్స్ అయితే తక్కువ ఉన్నాయి, ఇంకా ఫుల్ అటువైపు లైటింగ్స్ కూడా నేనైతే చాలా వీడియోస్లో చాలా రీల్స్లో అయితే చూశాను. ఇంకా ఫుల్ లైటింగ్స్, ఫోకస్ లైట్స్ అయితే బాగుంటాయి. ఇంకా జలనారాయణ స్వామిని కూడా దర్శించుకొని అయితే వచ్చేసాం. ఇదిగోండి టెంపుల్ సరౌండింగ్స్లో ఇలాగ ఉంటుంది. అండ్ ఇక్కడైతే ఏవో పూసలు అయితే అమ్ముతున్నారు, కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించి ఆ పూసలు ఏంటని అయితే అడగడానికి వెళ్ళాము. ఇప్పుడు మనకి ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి కదా కరోంగలి మాల అని, అవి అవైతే అమ్ముతున్నారు. కరోంగలి మాల ఒకటి ఎంత అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అని అయితే చెప్పారు. ఇంకా ఏవేవో ఉన్నాయి, తామరమాల ఇంకేవేవో ఉన్నాయి. అక్కడైతే ఏం తీసుకోలేదు కానీ జస్ట్ అలా అడిగైతే వచ్చేసాం. ప్రతి ఒక్కళ్ళు దర్శించుకోవాల్సిన ప్రదేశం అండి ఇదైతే. మాకైతే ఈరోజు ఆ భాగ్యం కలిగింది, ఎక్కడి నుంచైనా రావచ్చు. ఇంకో విషయం మర్చిపోయాను, నార్త్ నుంచి అయితే చాలామంది భక్తులు అయితే వచ్చారు. కరెక్ట్గా మాకు పూజ జరుగుతున్న సమయంలో అయితే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ అయితే వచ్చారు. అసలు దేవుడు ఎక్కడి నుంచైనా తన భక్తులను అయితే తన వద్దకైతే తీసుకొచ్చుకోగలడు. అసలు మన హిందూ ధర్మం ఎంత గొప్పదండి అసలు. ఇలా టెంపుల్స్కి విజిట్ చేసేటప్పుడైతే చాలా బాగా అనిపిస్తుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది మైండ్ అయితే. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.